ప్రజాం దదుః భాగధేయేనేవైనం ప్రణయతే బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్ ఉద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ దేవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోతరాత్రముత్తమవహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శరంజీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యశస్విన్ యశతే మమర్పయేంద్రావతి మమజితే మిహావహ. అయం మూర్ధా పరమేష్టి సువర్చా సుమానానాముత్తమ శ్లోకో అస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జహ్వతి యవుషైన ఏవం వేద. అందరూ కూడా దండం పెట్టుకొని రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకుంటూ తల వంచి నమస్కారం చేసుకోండి. శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం స్వస్తి. స్వస్తి మంత్రార్థాః పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. తథాస్తు. అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రియపతే పురుషోత్తమస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య శ్రీ మహాలక్ష్మీ గోదా సమేత శ్రీ నృసింహస్వామినః కృపయా నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ ఆయనోత్సవ యంత్రో తాపకోత్సవ చందనోత్సవ అధ్యయనోత్సవ వసంతోత్సవ నవరాత్రోత్సవ ధనుర్మాసాది వివిధోత్సవాః నిర్విఘ్నాః నిర్వశ్చన్నాశ్చ భూయాసురుది భవంతో మహాంతోనుగృహ్ణంతు. ఏవం బ్రాహ్మణాదీనాం చాతుర్వర్ణ్యానాం చ వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి రాజవాదోదవి సర్వోపద్రవ శాంతిరస్తు. నదీ తటాకం సంపూర్ణం భవతు. రాజా ధార్మికో విజయీ భవతు. దేశోయం నిరుపద్రవోస్తు. సర్వం సస్యాభివృద్ధి పశు సంపదాభివృద్ధి ద్వారా దేశం సుభిక్షతాభివృద్ధిరస్తి భవంతో మహాంతోనుగృహ్ణంతు. సర్వే జనాః సర్వే భక్తజనాః అర్చక పాచక పరిచారకానాం చ సర్వే జనాః అన్యోన్యమైత్రీ వర్గాది సంభవిత భవంతో మహాంతోనుగృహ్ణంతు.
సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహీషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః. శ్రీరంగనాథో జయతు శ్రీరంగ శ్రీశ్చ వర్ధతాం. బోల్ లక్ష్మీ నారసింహ భగవాన్ కీ, బోల్ yadadri నరసింహ స్వామి కీ, బోల్ భక్త జన బృంద కీ, ఆజ్ की ఆనంద్ की. మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ yadadri లక్ష్మీ నరసింహ స్వామి వారి దివ్య తిరుకల్యాణ మహోత్సవంలో పాల్గొన్న మీ అందరికీ కూడా స్వామివారి యొక్క దివ్యాశీస్సులు, అనేక అనేక మంగళాశాసనాలు. మీ యొక్క కళ్యాణ మహోత్సవం ఇప్పుడు పూర్తయిపోయిందండి. మీకు ఇప్పుడు ప్రసాదాలు ఇస్తారు. ప్రసాదాలు కూడా తీసుకొని జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోండి. శ్రీ yadadri క్షేత్రం వెండి బొంగు జోడు సేవలు, దర్బారు సేవలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ధనుర్మాసోత్సవాలతోటి చాలా వైభవంగా ఈ yadadri క్షేత్రం విలసిల్లుతుంది. ఇంత చక్కటి గొప్ప క్షేత్రంలో అందరికీ కూడా అన్నప్రసాదం అందించాలి అనేటువంటి విశేషమైనటువంటి సంకల్పంతో అందరికీ అన్నదాన వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో మీరు మీ వంతు సహాయం చేయొచ్చు. అలాగే దినదినంగా పెరిగేటువంటి yadadri క్షేత్రం భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అనేక గెస్ట్ హౌసులు కానీ, అలాగే వసతి భవన సముదాయాన్ని స్వామివారి యొక్క కృపకు పాత్రులవ్వచ్చు. ధన రూపేణా కానీ వస్తు రూపేణా కానీ బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము అన్నట్టు కార్యక్రమంలో మీరు ధన రూపేణా కానీ బంగారం రూపేణా కానీ వస్తు రూపేణా కానీ మీ యొక్క పవిత్రమైనటువంటి ద్రవ్యాన్ని సమర్పించి స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతారని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మీ అందరికీ కూడా ప్రసాదాలు అందజేస్తారు. ఈ ప్రసాదాలు అందుకున్నటువంటి వారు ఇక్కడ స్వామివారికి నమస్కారం చేసుకొని క్రమంగా ఆలయంలోకి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి, మీ యొక్క మొక్కులు మొక్కుకోండి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. స్వామివారి యొక్క ఆలయాన్ని ఎప్పటికప్పుడు కూడా దర్శనానికి వస్తూ సేవిస్తూ ఉండండి. ఇలా స్వామివారి యొక్క అందరికీ స్వామివారి ఆశీస్సులు అందరికీ పునర్దర్శన ప్రాప్తిరస్తు. వారి యొక్క స్వామివారికి ఇక్కడ నమస్కారం చేసుకొని గర్భాలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు.